ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మీ జేపీ. ఓకే, ఇంకొక ఇంపార్టెంట్ టాపిక్ ఫుడ్. ఫుడ్ గురించి మాట్లాడుకుందాం. అదేనండి భోజనం, అదే మీల్స్, అదే టిఫిన్, అది ఏదైనా కావచ్చు, ఫుడ్. డియర్ ఫ్రెండ్స్, ఈరోజు ఇప్పుడున్న జనరేషన్స్ ప్రజెంట్ సిచ్యువేషన్ ఎలా ఉందంటే, జొమాటో ఫుడ్ అంటే జొమాటో ఫుడ్ అంటే స్విగ్గీ ఫుడ్ అంటే జొమాటో ఫుడ్ అంటే స్విగ్గీ. సో చిన్నదానికి స్విగ్గీ, పెద్దదానికి స్విగ్గీ, చిన్నదానికి జొమాటో, పెద్దదానికి జొమాటో. డియర్ ఫ్రెండ్స్ గుర్తుపెట్టుకుని అలా అలవాటు పడ్డాం. కాదు కాదు కాదు, అలా అలవాటు చేశారు. కార్పొరేట్ స్టైల్ అది, కార్పొరేట్ స్టైల్ అది. మిమ్మల్ని మీ ఇంట్లో భోజనం చేయకుండా, మీరు మీ ఇంట్లో టిఫిన్ చేయకుండా ఒక కార్పొరేట్ స్టైల్లో, ఇదంతా కూడా కార్పొరేట్ స్టైల్లో మిమ్మల్ని అలా అలవాటు చేశారు, ఎడిట్ చేశారు, ఎడిట్ చేశారు. అంటే ఇంకొక మాట చెప్పాలంటే ఆన్లైన్ ఫుడ్కి బానిస అయ్యారు. డియర్ ఫ్రెండ్స్ గుర్తుపెట్టుకోండి. ఏ మీ ఇంట్లో మన అమ్మ చేతి వంట నచ్చటలేదా? మన ఇంట్లో మన భార్య చేతి వంట నచ్చటలేదా? మన ఇంట్లో మన తల్లి చేసే వంట నీకు నచ్చటలేదా? గుర్తుపెట్టుకోండి డియర్ ఫ్యామిలీస్, గుర్తుపెట్టుకోండి. మీ ఇంట్లో మంచిగా భోజనం వండితే, మంచిగా వంట చేస్తే వీళ్ళు బయట ఎందుకు తెచ్చుకుంటారు, బయట ఎందుకు ఆర్డర్స్ ఇస్తారు? డియర్ ఫ్రెండ్స్ గుర్తుపెట్టుకో. అదేమంటే టైం లేదు, రెడీమేడ్, జల్దీ జల్దీ వెళ్ళిపోవాలా, నాకు టైం లేదు, త్వరగా వెళ్ళిపోవాలా, బయటికి వెళ్ళిపోవాలా, లేట్ అయిపోయింది, ఇదే సాకు. డియర్ ఫ్రెండ్స్ గుర్తుపెట్టుకోండి. ఆన్లైన్ ఫుడ్డు, బయట నుంచి తీసుకొచ్చే ఫుడ్డు ఒక్కసారి దాన్ని వివరిస్తే మీరు ఇప్పుడు తినగలరా? తినగలరా? డియర్ ఫ్రెండ్స్ గుర్తుపెట్టుకోండి. ఏదైతే మీకు ఈ ఫుడ్ కంట్రోల్ డిపార్ట్మెంట్ ఏం చెప్తుందంటే, బయట ఫుడ్ మీరు తొందరగా తగ్గించుకోండి, జంక్ ఫుడ్ తగ్గించుకోండి. బయట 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 తినేది ప్రతిదీ కూడా మిక్స్డే, క్వాలిటీ ఉండదు, క్వాలిటీ ఉండదు, క్వాలిటీ మెయింటైన్ చేయలేరు. ఎందుకు మెయింటైన్ చేయలేరంటే వాళ్ళకి ఆదాయం తగ్గిపోతుంది, వాళ్ళ ప్రాఫిట్ తగ్గిపోతుంది. అందుకని ఏదో ఒక ఆయిల్, ఏదో ఒక ఆయిల్, సన్ఫ్లవర్ వాడరు, పామ్ ఆయిల్ వాడతారు, డాల్డా వాడతారు, వేరే వేరే ఆయిల్స్ వాడతారు, మరలా మరలా మరిగించిన ఆయిలే వాడతారు. డియర్ ఫ్రెండ్స్ గుర్తుపెట్టుకోండి, డియర్ ఫ్రెండ్స్ గుర్తుపెట్టుకోండి, డియర్ పబ్లిక్ గుర్తుపెట్టుకోండి. మీలో అవేర్నెస్ రావాలా, మార్పు రావాలా. నీ ఆరోగ్యం గురించి నేను మాట్లాడుతున్నా, నేను డైవర్ట్ చేయటానికి కాదు, నీ హెల్త్ గురించి మాట్లాడుతున్నా. ఒకప్పుడు అమ్మ చేతి వంట ఏమైంది, తినలేవా? ఒక నీ భార్య చేతి వంట తినలేవా? డియర్ ఫ్రెండ్స్ గుర్తుపెట్టుకో, నీ ఫ్యామిలీ వంట నీకు ముద్దు, బయట వంట నీకు వద్దు, ఎందుకంటే నీ ఆరోగ్యం జాగ్రత్త. నువ్వు ఆరోగ్యంగా ఉన్నావంటే, హెల్తీగా ఉన్నావంటే, స్టెబిలిటీగా ఉన్నావంటే, ఫిట్నెస్గా ఉన్నావంటే నీ ధనం నీకే, నీ దగ్గరే ఉంటుంది. ఆరోగ్యం మహాభాగ్యం అన్నారు పెద్దలు. ఓకేనా? ఆరోగ్యం బాగుంటే మహాభాగ్యం, కోటి రూపాయల మూటతో సమానం. నీ ఆరోగ్యాన్ని కాపాడుకో. నువ్వు వయసులో ఉన్నావని, ఎంగేజ్లో ఉన్నావని, మంచి హెల్తీగా, మంచి స్ట్రెంగ్త్ ఉందని, నాకు ఏజ్ ఉందని, నాకేం కాదనుకుంటే ఆటోమేటిక్గా గ్రాడ్యువల్గా గ్రాడ్యువల్గా ఒకేసారి విషం ఎక్కదు. చాప కింద నీరులా, చాప కింద నీరులా నీ ఆరోగ్యము కృషించుకుపోతుంది. నీ డబ్బు సంపాదన హాస్పిటల్స్కే, నీ డబ్బు అంతా నీ ఆరోగ్యానికే. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి, బయట ఫుడ్ తినేటప్పుడు అత్యవసరమైతే అత్యవసరమైతే అవకాశం లేదు, మన ఇంట్లో అవకాశం లేదు అనుకుంటే అప్పుడు ఆర్డర్ తెచ్చుకోండి, అప్పుడు ఆర్డర్ ఇచ్చుకోండి, తప్పులేదు. ఇంకా చెప్పాలంటే బ్యాచిలర్స్ మీరు కూడా ట్రై చేయండి, ఇంట్లో వండుకోవడానికి ట్రై చేయండి. యూట్యూబ్లో చాలా వంటలు ఉన్నాయి. ఇంట్లో భోజనం, ఇంట్లో రైస్, ఇంట్లో ఒక పప్పుచారు, ఇంట్లో ఒక కోడిగుడ్డు అట్టు, ఆమ్లెటు, కోడిగుడ్డు పొరటు, చిన్న చిన్నవి వంటలు, కర్రీస్ నేర్చుకోండి. బయట ఫుడ్కు మీరు అలవాటు పడితే మీ ఆరోగ్యం క్షీణిస్తుంది. మీకు ఇప్పుడు తెలియదు, వయసులో ఉన్నారు, నాకేం కావట్లేదు అనుకుంటున్నావు, కానీ ఒకేసారి లాగా విసిరేస్తుంది. నువ్వు లక్షల లక్షలు నీ సంపాదన అంతా కూడా నీ ఆరోగ్యానికే ఖర్చు పెట్టాలా, నీ హాస్పిటల్స్కే ఖర్చు పెట్టాలా. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి, ఫుడ్ విషయంలో ఇంటి ఫుడ్కి ప్రిఫరెన్స్ ఇవ్వండి, ఇంటి భోజనానికి ప్రిఫరెన్స్ ఇవ్వండి. ఎంత లేట్ అయినా కానీ ఇంటికి వెళ్ళి తినండి. బయట ఏది వస్తే, ఏది దొరికితే అది, జంక్ ఫుడ్ ఏదైనా కావచ్చు, ఏది దొరికితే అది టక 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 వేసేసుకొని వాటర్ తాగేస్తే గ్యాస్ ప్రాబ్లం అవుతుంది, డైజెషన్ ప్రాబ్లం అవుతుంది, మోషన్స్ అవుతాయి, వామిటింగ్స్ అవుతాయి, రకరకాల సమస్యలు ఉంటాయి. ఆలోచించు ఫ్రెండ్స్, ఆలోచించండి. నేను చెప్పే ప్రతి మాట కోటి రూపాయల మూటతో సమానం. మన గురించే, మీ హెల్త్ గురించే, మీ గురించే, మీలో అవేర్నెస్ రావాలని. ఈ సిటీస్లో ఎక్కువ అవేర్నెస్ లేదు మనకి, ఎందుకంటే మనకు టైం ఉండదు కదా, మనకు చేసేవాళ్ళు ఉండరు కదా, మనకు వంట చేసేవాళ్ళు దొరకరు కదా. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకో, బ్యాచిలర్స్ అయినా మీ ఇంట్లో మీ రూమ్లో వండుకోవడానికి ప్రయత్నం చేయండి. ఆన్లైన్ ఫుడ్ వద్దు, ఎందుకంటే మీ హెల్త్ పాడవుతుంది, హెల్త్ ఖరాబ్ అవుతుంది. అది ఎవరికంటే అత్యవసరమైతే, టైం లేదనుకుంటే, అది నాన్ లోకల్స్ వచ్చి వెళ్ళే వాళ్ళకి, వాళ్ళు తింటారు వెళ్తారు, హోటల్స్ మెస్ వాళ్ళకి ఓకే. కానీ మనం కూడా ఇంట్లో ఇంట్లో వంటలకు ప్రయారిటీ ఇవ్వకుండా, ఇంట్లో ఫుడ్కి ప్రయారిటీ ఇవ్వకుండా, అమ్మ చేతి వంట ప్రయారిటీ ఇవ్వకుండా, మీ భార్య చేతి వంటకు ప్రయారిటీ ఇవ్వకుండా, మీ పిల్లలు చేసే వంటకు ప్రయారిటీ ఇవ్వకుండా బయట నువ్వు అలవాటు పడుతున్నావు, బయట టిఫిన్ సెంటర్కి వెళుతున్నావు, ఆన్లైన్లో ఫుడ్ ఆర్డర్ చేస్తున్నావు. నేను అలా ఎడిట్ చేశారు, నేను అట్లా కమిట్ చేశారు, నేను అలా ఫిక్స్ చేశారు. నీ డబ్బంతా నీ ఫుడ్కి అయిపోతుంది ఒక్కోసారి. గుర్తుపెట్టుకో. సరదాగా నీకు ఫ్యామిలీతో వెళ్తావు, అక్కడ వందల వేలు ఖర్చు పెడతావు. డియర్ ఫ్రెండ్స్, అక్కడికి వెళ్ళి నువ్వు రోగం తెచ్చుకోవటమే, అక్కడికి వెళ్ళి నువ్వు సమస్య తెచ్చుకోవటమే, అక్కడ నువ్వు రెస్టారెంట్లకి హోటల్స్కి వెళ్ళి నీ ఆరోగ్యం ఖరాబ్ చేసుకోవటమే. ఎటువంటి ఆయిల్స్ వాడతారో మీకు తెలుసా? ఒక్కసారి క్వశ్చన్ మార్క్ వేస్తున్నా, ఒక్కసారి ఆలోచించండి. యూట్యూబ్లో చూడండి, ఫుడ్ కంట్రోలు ఓపెన్ చేసి చెప్పేస్తుంది, ఇదిగో బయట ఫుడ్ మీరు తినొద్దు, జంక్ ఫుడ్ మీరు తినొద్దు అని. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి, ఇంటి ఇంటి ఫుడ్డే ముద్దు, బయట ఫుడ్ మనకు వద్దు. ఓకే, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మీ JP.